ఘనంగా రమేష్ రెడ్డి ఆవుల వెంకటేశ్వర్లు సంతాప సభ. ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్స్ యూనియన్ రాష్ట్ర కో కన్వీనర్ ఉడత రామకృష్ణ ఆదేశాలు మేరకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యూనియన్ ఫౌండర్, రాష్ట్ర నాయకులు, spread news editor Ramesh Reddy, union vice president, సదా మీకోసం దిన పత్రిక కావలి రిపోర్టర్ ఆవుల వెంకటేశ్వర్లకు గురువారం స్థానిక కలెక్టరేట్ ఎదురుగా ఉన్న నెల్లూరు ప్రెస్ క్లబ్లో సంతాప సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సమాచార పౌర సంబంధాల శాఖ నెల్లూరు జిల్లా డిప్యూటీ డైరెక్టర్ సదారావు పాల్గొని మాట్లాడుతూ, రమేష్ రెడ్డి చాలా మంచి వ్యక్తి అని, మా కార్యాలయానికి ఎప్పుడూ వచ్చిన అందరితో కలసిమెలసి సంతోషంగా ఉండేవారని తెలిపారు. ఈ సంతాప సభ కార్యక్రమానికి ఆర్పీఐ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు షైక్ మాబు, vice president Subbarao, organising secretary Ganesh, Krishnapatnam port media manager Bonigi Seenaiah, Andhra Pradesh editors and journalists union గౌరవ సలహాదారులు ప్రతాప్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు గట్టుపల్లి శివకుమార్, కోశాధికారి మాటేటి రత్నప్రసాద్, ఏపీఈఆర్యూ జిల్లా ప్రతాప్, సింహపురి వాయిస్ సంపాదకులు హుమయూన్, నమస్తే నెల్లూరు ఎడిటర్ జడ్డయ్య, ఆవుల వెంకటేశ్వర్లు కుమారులు నితీష్, శ్రీహరి, ప్రెస్ క్లబ్ ఇన్ఛార్జ్ ఆరవ సుధాకర్, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
మరి మన మిత్రులు, మీడియా మిత్రులు, సీనియర్ జర్నలిస్టులు రమేష్ రెడ్డి గారు, స్ప్రెడ్ న్యూస్ ఎడిటర్ గారు, తర్వాత ఆవుల వెంకటేశ్వర్లు గారు, సదా మీకోసం రిపోర్టర్, సీనియర్ జర్నలిస్ట్. వీళ్ళు అనేక పత్రికల్లో పనిచేసి మరి ఈరోజు మన మధ్య లేకపోవడం మనకు చాలా విచారకరం. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ఆ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాము.
ముఖ్యంగా మన జర్నలిస్ట్ మిత్రులు రమేష్ రెడ్డి కావచ్చు, ఆవుల వెంకటేశ్వర కావచ్చు, నేను వాడికంటే కూడా చాలా జూనియర్ని. కానీ ఎంతో కాలంగా, దశాబ్ద కాలం నుంచి కూడా వాళ్ళు జర్నలిస్ట్ వృత్తిలో ఎంతో చురుకుగా, మన జర్నలిస్ట్ సమస్యలు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా అంత ముందుండి వీళ్ళు పోరాడుతున్నటువంటి వ్యక్తులు ఈ రోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరం. అయితే ఈ రోజు వాళ్ళ సందర్భ ఈ సందర్భంగా వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వా కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.